టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అంటే గుర్తొచ్చే పేరు ప్రభాస్. ఆ తర్వాత లిస్టులో ఉన్న హీరోలలో navdeep ఒకరు. అయితే ఇప్పుడు navdeep అందరికీ షాక్ ఇచ్చాడు. పెళ్లి గురించి మాట్లాడితేనే ఆమడు దూరం పారిపోయే ఈ హీరో స్వయంగా శుభలేఖను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇది చూసి నెటిజన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అదేంటన్నా, పెళ్ళనే మాట వినగానే దాటేసే నువ్వు కూడా పెళ్లి చేసుకోబోతున్నావా అంటూ కామెంట్లు చేస్తున్నారు. అంతేకాదు, పెళ్లి ఎప్పుడు, ఎవరు అమ్మాయి అంటూ ఆరాలు తీస్తున్నారు. అసలు ఇంతకీ navdeep షేర్ చేసిన ఆ శుభలేఖ వెనుకున్న అసలు మ్యాటర్ ఏంటంటే, navdeep హీరోగా లవ్ మౌలి అనే సినిమా చేస్తున్నారు. దర్శకుడు అవనిద్ర తెరకెక్కిస్తున్న ఈ లవ్ అండ్ రొమాంటిక్ ఎంటర్టైన్ లో పంఖురి గిద్వాని హీరోయిన్ గా నటిస్తున్నారు. చాలా కాలం క్రితమే రిలీజ్ కావాల్సిన ఈ సినిమా పోస్టర్స్ కు, navdeep లుక్స్ కి ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఖచ్చితంగా ఈ సినిమా మంచి విజయం సాధిస్తోంది అని భావించారు. కానీ సినిమా రిలీజ్ మాత్రం ఆలస్యం అవుతూ వచ్చింది. అలా ఈ సినిమా వాయిదాల తర్వాత తాజాగా సినిమా రిలీజ్ డేట్ ను ప్రకటించారు మేకర్స్. ఇందుకోసం వినూత్న పద్ధతిని ఎంచుకున్నారు. పెళ్లి శుభలేఖ రూపంలో లవ్ మౌలి సినిమా ఏప్రిల్ పంతొమ్మిదిన రిలీజ్ కానుందని ప్రకటించారు. ఇక navdeep సర్ప్రైజ్ చేస్తూ విడుదల చేసిన శుభలేఖలో పెళ్లి కొడుకు పేరు navdeep అని, పెళ్లి కూతురుగా హీరోయిన్ పంఖురి గిద్వాని పేరు ఉంది. ఇది చూసిన నెటిజన్స్ నిజంగా navdeep పెళ్లి చేసుకోబోతున్నాడని అనుకున్నారు. కానీ రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ కార్డ్ అని తెలిసి కంగుతిన్నారు. ప్రస్తుతం navdeep షేర్ చేసిన ఈ శుభలేఖ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జై సినిమాతో హీరోగా పరిచయమై ఇప్పుడు సహాయ నటుడుగా మెప్పిస్తున్నారు. ఇటీవలే రవితేజ నటించిన ఈగల్ చిత్రంలోనూ కనిపించారు navdeep. అటు సినిమాలో నటిస్తూనే ఇటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు navdeep. నెట్టింట ట్రెండ్ అవుతున్న సాంగ్స్, డైలాగ్స్ కు రీల్స్ చేస్తూ సందడి చేస్తూ ఉంటాడు Navdeep.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.